సో డియర్ ఫ్రెండ్స్, మనకు ప్రెస్ ఏపీడిఎస్సి మామూలు కన్వీనర్ గారి నుండి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. అందులో కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టే మనకి ఏంది అంటే ఈ యొక్క ఇరవై ఎనిమిది నుండి మనకు నైన్ ఓ క్లాక్ వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభమవుతున్నట్టు ఈ ప్రెస్ నోట్లో చెప్పారు. సో మెగా డిఎస్సి సబ్జెక్టుల మెరిట్ జాబితాలను ఇరవై రెండు ఎనిమిది నుండి మెగా డిఎస్సి అధికారిక ప్రెస్ వెబ్సైట్లో ఉంచిన విషయం మీకు తెలిసిందే. ఈ విషయం తెలియజేయడం అనగా వివిధ కేటగిరీ పోస్టులుగాను జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు, వెరీ వెరీ ఇంపార్టెంట్ పదం వాడుతున్నారు, జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు వారు అప్లై చేసిన అన్ని రకాల పోస్టులకు సంబంధించిన సర్టిఫికెట్ వెరిఫికేషన్ సంబంధిత జిల్లాలోనే గురువారం అనగా ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుంది. ఇక్కడ చాలా క్రిటికల్గా ఉంది. వారు అప్లై చేసిన అన్ని రకాల పోస్టులకు సంబంధించిన సర్టిఫికెట్ వెరిఫికేషన్ సంబంధిత జిల్లాలోనే గురువారం అనగా ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఇరవై ఐదున తొమ్మిది గంటలకెళ్ళి ప్రారంభమవుతుంది. కావున అభ్యర్థులు తమ వ్యక్తిగత mega D S C twenty twenty five login ఐడీల ద్వారా ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఇరవై ఐదు మధ్యాహ్నం నుండి కాల్ లెటర్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అభ్యర్థులు లాగిన్లోకి ప్రవేశించి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకుని అందులో సూచించిన సూచనలను ఖచ్చితంగా పాటించాలి. సర్టిఫికెట్ వెరిఫికేషన్కు అభ్యర్థులు తీసుకురావాల్సిన సర్టిఫికెట్స్: సంబంధిత విద్యార్హతల ఒరిజినల్ సర్టిఫికెట్స్, ఇటీవల జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేటు, అంగవైకల్య ధృవీకరణ పత్రం, కాల్ లెటర్ నందు సూచించిన ఇతర సర్టిఫికేట్స్, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన మూడు సెట్ల జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. అభ్యర్థులు తమ కేటాయించిన తేదీ, సమయం మరియు వేదికకు తప్పనిసరిగా హాజరు కావాలి. అంటే దీనిలో చెప్పే ఏంటంటే అందరికి ఒకే రోజు ఉండకపోవచ్చు. దయచేసి కాల్ లెటర్లు డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏ డేట్ నాడు మామూలుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్తో చూసుకుని టైం కూడా అంటున్నాడు. అభ్యర్థులు తమ కేటాయించిన తేదీ, సమయం మరియు వేదికకు తప్పనిసరిగా హాజరు కావాలి. హాజరు కాని లేదా అర్హత లేని అభ్యర్థుల అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది. అటువంటి సందర్భంలో తదుపరి మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడం జరుగుతుంది. ప్రభుత్వం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. అభ్యర్థులు నిర్దిష్ట సూచనలు పాటించి సమయానికి సర్టిఫికెట్లతో హాజరు కావాల్సిందిగా తెలియజేయడమైంది. గమనిక, అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరు కావడానికి ముందు సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో వ్యక్తిగత mega D S C twenty twenty five login నందు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కేవలం సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు హాజరు కావడం వల్ల అభ్యర్థికి ఎటువంటి ఎంపిక హక్కు కలగదు. ఎంపిక పూర్తిగా మెరిట్, అర్హత, రిజర్వేషన్ మరియు సంబంధిత నియమాల ఆధారంగానే జరుగుతుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మామూలుగా ఈ యొక్క వెబ్సైట్ లోపల లాగిన్ ఏదైతే ఉంటుందో ఇండివిజువల్ లాగిన్ నుండి మామూలుగా అప్లోడ్ చేయాల సర్టిఫికెట్స్ అని కూడా ఇస్తున్నాడు.
అంటే మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళే ముందే ఆల్రెడీ ఇది ఇప్పుడు తెలుస్తుంది. మామూలుగా ఎనేబుల్ అప్లోడ్ సర్టిఫికేట్గా దానికి ఎనేబుల్ అయినట్టు కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దయచేసి ఎవరైతే ఎనేబుల్ అయిందో, అంటే అందులో ఆల్మోస్ట్ ఇంతకుముందు అంటున్నారు కదా, జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకేంది అంటే ఈ యొక్క అది స్టార్ట్ అయింది, ఎనేబుల్ కావడం అనేది జరిగింది. ఇట్లా ఈ రకంగా ఫైల్ అప్లోడ్ అని వస్తుంది. సో దయచేసి మీ యొక్క ఇండివిజువల్ లాగిన్కి వెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క ఫైల్ అప్లోడ్ అనేది దొరుకుతుంది. కాబట్టి సో ఇది డాక్యుమెంట్స్ అప్లోడ్ ఆప్షన్ ఎనేబుల్ అయింది. మెరిట్ లిస్ట్ వాళ్ళందరూ కూడా ఈ మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. అంటే ఇక్కడ మెరిట్ లిస్ట్ అని కాదు, ఎవరైతే జోన్ ఆఫ్ ఇప్పుడు అనుకున్నాం కదా కన్సిడరేషన్ వాళ్ళు, ఇక్కడ ఆ పదం వాడుతున్నారు, వివిధ కేటగిరీల పోస్టులకు గాను జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులు వారు అప్లై చేసిన అన్ని రకాల పోస్టులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అన్ని రక వారు అప్లై చేసిన అన్ని రకాల పోస్టులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధిత జిల్లాలోనే గురువారం అనగా ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుంది. ఇక్కడ కొంచెం ఇది క్రిటికల్గా ఉంది. మరి జాబ్ అన్ని రకాల పోస్టులకు అని అంటున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మరి మీరు ఎన్ని రకాల పోస్టులకు ఎంపికయ్యారో అన్ని రకాల సర్టిఫికెట్స్ అన్నట్టు అర్థమవుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం వారు అప్లై చేసిన అన్ని రకాల పోస్టులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధిత జిల్లాలోనే గురువారం ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుంది. సో దయచేసి ఇది ఒకటి కాషియస్గా ఉండండి. కొందరికి రెండిట్ల సెలెక్షన్ ఉంది, కొన్నిట్ల మూడిట్ల సెలెక్షన్ ఉంది. మరి దాని ప్రకారంగా ఏం అడుగుతారో మనకు తెలియదు కాబట్టి మీకు దీనిలో స్పష్టంగా ఉంటుంది, మీ కాల్ లెటర్లో ఉంటుంది. ఆ కాల్ లెటర్లో ఏమున్నదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. బట్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఎవరైతే మనకు రెండిట్ల మూడిట్ల సెలెక్ట్ అయినా కూడా మీ దగ్గర పెట్టుకోండి. అన్నీ కామనే ఉంటాయి, కాకపోతే కొన్ని సర్టిఫికెట్సే వేరు వేరుగా ఉంటాయి కాబట్టి. So I wish all the success అండి. సో thank you అండి, thank you very much. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. నా phone number double nine four nine zero three eight six three eight. I wish all the success అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.